ఇప్పటికీ కూడా లోకంలో ఒక మాట మిగిలిపోయింది. ఏదైనా మంచి పనికి ఎవడైనా అడ్డుపడ్డాడు అనుకోండి, వీడేవాడరా సైంధవుల్లో అడ్డుపడ్డాడంటారు. అంటే యుగం ద్వాపర యుగం, ద్వాపర యుగంలో సైంధవుడు అడ్డుపడ్డాడు ఒక్కరోజు, అందరికీ కాదు, అర్జునుడు వినా నలుగురు పాండవులకు. ఏమిటి సాధించాడు జీవితంలో? అపకీర్తి శాశ్వతంగా మూట కట్టుకున్నాడు. అలాంటి అపకీర్తి సంపాదించుకున్న వాడి పేరు ఎవరు ఎంతకాలం ఉచ్చరిస్తారో అంతకాలం వాడిని నరకంలో ఉంచుతారు. ఇప్పటికీ ఎవడైనా మంచి పనికి అడ్డొచ్చాడు అనుకోండి, ఏం చేస్తామండి, చేద్దాం అనుకున్నాం కానీ సైంధవుడిలో అడ్డుపడ్డాడండి అంటారు. ఇప్పుడు సైంధవుడి జీవితంలో ఏం సాధించాడు అని నన్ను మీరు అడిగారు అనుకోండి, నేను ఒకటే చెప్తాను. ఆయన జీవితంలో జరిగిన సంఘటనని తన అభివృద్ధి కొరకు ఉపయోగించుకోవడం చేత కానివాడు అని చెప్తాను. ప్రతి వాడి జీవితంలో పొరపాటు జరిగి తీరుతుంది. సైంధవుడంత తప్పు చేయకపోవచ్చు, కానీ ఎక్కడో అక్కడ ఎవడైనా తప్పు చేస్తాడు. ప్రతి వాడిలో ఏదో చిన్న చెడు లేకుండా ఉండడు. మీకు నేను ప్రవచనం చేస్తున్న నేను కూడా ఏదో ఒక తప్పు చేసిన వాడిని. ప్రతి వ్యక్తి మంచి చెడుల యొక్క సమాహార స్వరూపమే. ఏదో ఒక చెడు చిన్నది ఉంటుంది. ఆ చిన్న చెడు ఉద్భుతమైపోయిందనుకోండి, ఎక్కడో ఓ పొరపాటు జరుగుతుంది. పొరపాటు జరిగింది అని మృత్పిండల్లా నేల మీద పడిపోకూడదు, మట్టి ముద్దలా బంతిలా పైకి లేవాలి. ధైర్యంగా సందర్భాన్ని ఎదుర్కోవాలి. అది జీవితాన్ని మార్చుకోవడానికి పనికిరావాలి. ఇక పైన నేను ఇటువంటి పొరపాటు చెయ్యకూడదు అని తెలుసుకోవాలి. అలా తెలుసుకోవడానికి మనిషికి ఆర్ద్రత ఉండాలి, తడి ఉండాలి మనస్సులో. ఆ ఆర్ద్రత ఉందనుకోండి, అది ఒక లక్షణాన్ని ఇస్తుంది. ఏమిటి ఆ లక్షణం అంటే, ఎవరైనా ఏదైనా ఒక మంచి మాట చెప్తే ఆ మంచి మాటని మనసులో నాటుకునేటట్టుగా గుర్తుపెట్టుకోగలిగిన లక్షణాన్ని ఇస్తుంది. ఇదొక్కటి ఉందనుకోండి, మీకు ఏవి తెలియకపోయినా జీవితంలో వృద్ధిలోకి వస్తారు. ఎవడు చెప్పనివ్వండి, అది మంచి మాట అయితే వినగలగాలి. ఎవడు చెప్పినా నేను వినను, ఎందుకంటే నా అంత వాణ్ణి నేను, నాకొకడు చెప్పడం ఏమిటి అన్నాడు అనుకోండి, వాడు ఎప్పుడూ వృద్ధిలోకి రాలేడు, ఎక్కడో అక్కడ తప్పు చేస్తాడు. మీకు ఒకటే ఉదాహరణ, శ్రీరామాయణంలో ఎప్పుడైనా ఏదైనా ఒక నిర్ణయం చేసేటప్పుడు రామచంద్రమూర్తి అందరినీ కూర్చోపెడతాడు. పేరు పేరున అడుగుతాడు, మీరేమంటారు మీరేమంటారు మీరేమంటారని అడుగుతాడు. తప్పు చెప్పినా వింటాడు, ఉప్పు చెప్పినా వింటాడు. చిట్ట చివర శాస్త్రం ఏం చెప్పిందో చెప్పి నేను ఇందుకు ఇది చేస్తానని చెప్తాడు. తప్పు చెప్పిన వాళ్ళని ఎప్పుడు విమర్శ చేయడు. తప్పు చెప్పిన వాళ్ళని నువ్వు చూసావా ఇలా మాట్లాడావు, ఎంత తప్పు చూసావా అనడు. ఇది జీవితంలో అలవాటు కావాలి. రేపొద్దున్న మీరు అధికారులు అవుతారు, రేపొద్దున్న మీరు జీవితంలో సమున్నత స్థితికి వెడతారు. ఒక్కటి బాగా జ్ఞాపకం పెట్టుకోండి, మీరు ఎప్పుడైనా ఎవరిలోనైనా మంచి చూడ్డానికి బాగా ప్రయత్నాన్ని అలవాటు చేసుకోండి. మీ దగ్గరికి ఒక వ్యక్తి వచ్చి ఒక పది నిమిషాలు నిలబడి వెళ్ళిపోతే అతనిలో ఏదో ఒక మంచిని గుర్తుపట్టడం ప్రయత్నపూర్వకంగా అలవాటు చేసుకోండి. అలా చూడడం వల్ల ఏమవుతుందంటే మీరు ప్రశాంతంగా ఉంటారు.